మహాకుంభ్ 2025లో ఎలా నమోదు చేసుకోవాలి? ముందుగా అధికారిక వెబ్సైట్ ప్రగ్యాన్ మిషన్ లేదా https://ahakumbhin/ వెబ్సైట్కి వెళ్ళండి. అమృత్ స్నాన్ తేదీల కోసం వ్యక్తిగత సమాచారం, ప్రాధాన్యతల వంటి అవసరమైన సమాచారాన్ని ఎంటర్ చేయండి. మీరు రిజిస్ట్రేషన్ ఫామ్ను సమర్పించిన తర్వాత మీరు కన్ఫర్మేషన్ అందుకుంటారు. మహాకుంభానికి సులభంగా యాక్సెస్ కోసం మీ రిజిస్ట్రేషన్ వివరాలను ప్రింట్ తీసుకోండి లేదా వాటిని మీ మొబైల్లో సేవ్ చేసుకోండి. మేళా అథారిటీ ప్రాంగణానికి వచ్చి వ్యక్తిగతంగా ప్రక్రియను పూర్తి చేయాలనుకునే వారికి మహాకుంభమేళా అథారిటీ కార్యాలయాల్లో ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ కూడా అందుబాటులో ఉంది. లక్షలాది మంది ప్రజలు జీవితంలో ఒక్కసారైనా జరిగే ఆధ్యాత్మిక ఘట్టానికి చూడటానికి ఆసక్తి చూపుతారు. అయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అమృత్ స్నాన్లో మీ భాగస్వామ్యానికి హామీ ఇస్తుంది. ఈ సందర్భాన్ని గ్రాండ్గా అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి కూడా దోహదపడుతుంది. మీరు మహాకుంభ్ 2025లో పాల్గొనాలని ప్లాన్ చేస్తున్నట్లయితే వీలైనంత త్వరగా రిజిస్టర్ చేసుకోండి.